హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hello Andhra YouTube channel. Junior NTR నటించినటువంటి first pan India movie Devara మరో 10 రోజుల్లో రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సందర్భంగా వారం కిందట రిలీజ్ అయినటువంటి దేవర ట్రైలర్ మీద చాలా కాంట్రవర్సీ అయితే నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే దేవర ట్రైలర్లో ఉన్నటువంటి సీన్లన్నీ కూడా acharya సినిమాలో సీన్లకు కాపీగా ఉన్నాయి. అంతేకాకుండా దేవరా మూవీలో ఉన్నటువంటి, అంటే ఆ ట్రైలర్లో ఉన్నటువంటి విజువల్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా acharya మూవీలోంచి కాపీ చేశారు, అంటే సేమ్ అలాగే చేశారు అని ట్రోలింగ్ అయితే జరుగుతుంది. అంతేకాకుండా దేవరా మూవీలో jrntr లుక్ కూడా బాగాలేదు, ట్రైలర్ చూస్తే మూవీ హిట్ అయిద్దని చెప్పలేకపోతున్నాము. జనరల్గా ట్రైలర్ చూసి సినిమా హిట్ అయిద్దా ఫ్లాప్ అయిద్దని ఎవరూ చెప్పలేరు. కాకపోతే ఆ ట్రైలర్ వల్ల కొంత హైప్ అనేది క్రియేట్ అవుతుంది మూవీ మీద. కానీ ఇక్కడ దేవరా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత మూవీ మీద హైప్ అనేది క్రియేట్ అవ్వకపోగా మూవీ విషయంలో నెగిటివ్ టాక్ అనేది స్ప్రెడ్ అవుతుంది. అంటే ఈ మూవీకి అంత సీన్ లేదు, హిట్ అవ్వకపోవచ్చు అని. అయితే దీని వెనక ఎవరున్నారు అనే విషయానికి వస్తే కొందరు మాత్రం jrntr ఫ్యాన్స్ ఈ ట్రోలింగ్ వెనకాల megamafia అనేది ఉంది, megamafia కావాలనే పని కట్టుకొని మూవీ మీద నెగిటివిటీ అనేది ప్రచారం చేస్తుంది అని ఆరోపిస్తున్నారు ట్విట్టర్లో కానీ ఇతర సామాజిక మాధ్యమాల్లో. అసలు నిజంగానే megamafia అనేది ఉందా? megamafia ఉండి ఉంటే చిరంజీవి సినిమాల మీద ట్రోలింగ్ ఎందుకు జరుగుతుంది? అల్లు అర్జున్ సినిమాల మీద ట్రోలింగ్ ఎందుకు జరుగుతుంది? రామ్ చరణ్ మూవీస్ మీద ట్రోలింగ్ ఎందుకు జరుగుతుంది? అంటే ఇక్కడ కొందరు వ్యక్తులు కావాలనే ఏ హీరో మూవీ రిలీజ్ అయినా కూడా దాని మీద ట్రోలింగ్ అనేది చేస్తూ ఉంటారు. అది అన్ని ఫ్యాన్స్లో కూడా, అంటే అందరి ఫ్యాన్స్లో కూడా ఉంటారు. ప్రధానంగా మనం కొన్ని సందర్భాలు గమనించినట్లయితే ప్రభాస్ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు కొందరు వ్యక్తులు కావాలనే ప్రభాస్ సినిమా మీద నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేస్తారు. అంతేకాకుండా అల్లు అర్జున్ మీద కూడా ఈ మధ్య మెగా ఫ్యాన్స్లోనే ఒక వర్గం ఆయనకి యాంటీగా ట్రోలింగ్ అనేది స్టార్ట్ చేసింది. అంతేకాకుండా రీసెంట్గా అల్లు అర్జున్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి ప్రచారం చేసిన సందర్భంగా ఆయన మీద కూడా ట్రోలింగ్ అనేది జరిగింది. అంటే ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా గమనిస్తే ఈ ఉన్న హీరోల్లో కొంతమంది ఫ్యాన్స్ అనేవారు అందరి సినిమాలు ఆరాధిస్తుంటే మరి కొంతమంది ఏం చేస్తున్నారంటే నెగిటివిటీ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేస్తున్నారు. మనం గమనిస్తే గతంలో కూడా 2009 తర్వాత jrntr Telugu Desam వైపు ఉండి అప్పట్లో ఆ పార్టీ ప్రచారం చేసి ఆయన తిరిగి హైదరాబాద్ వెళ్ళే సందర్భంలో ఆయనకి యాక్సిడెంట్ జరిగి ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించుకుని ఆ తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీకి క్రమంగా దూరం అవ్వడం, jrntr మామ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం, ఈ విషయాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో ఒక వర్గం వారికి నచ్చలేదు. అందులో భాగంగానే అప్పట్లో jrntr దమ్ము సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా సినిమా బాగలేదని చెప్పేసి నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేశారు. దానివల్లనే సినిమాకి ఇనీషియల్గా అంటే ఓపెనింగ్ కలెక్షన్స్ అనేవి సరిగా రాలేదు అని కూడా ఇప్పటికీ చర్చించుకుంటారు. ఈ అంశాలన్నీ పక్కన పెడితే ప్రస్తుతం రిలీజ్ అయినటువంటి devara ట్రైలర్ అనేది కొంత మిక్స్డ్ టాక్ అనేది తెచ్చుకుంది. అంటే ఎక్స్పెక్టెడ్ రేంజ్లో లేదు అని చెప్పుకోవాలి. అయితే దీని వెనుక ట్విట్టర్లో కానీ ఇతర సామాజిక మాధ్యమాల్లో కొందరు కావాలనే వేనం అనేది స్ప్రెడ్ చేస్తున్నారు, నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేస్తున్నారు. అయితే దీనికి ప్రధాన కారణం ఎవరు అనే విషయానికి వస్తే దీని వెనకాల కొందరు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు సినిమా హీరోస్ ఫ్యాన్స్ ముసుగులో ఉండి ఇలాంటివి నడిపిస్తున్నారు. కాబట్టి దీనిని మెగా మాఫియాకి లింక్ చేయాలి, megamafia ఉండి పనిగట్టుకొని చేస్తుంది, లేదంటే ఇంకొకరు చేస్తున్నారని మనం చెప్పుకోనక్కర్లేదు. సినిమా బాగుంటే ఖచ్చితంగా ఎవరు ఎలా స్ప్రెడ్ చేసినా కూడా ప్రచారం అనేది సినిమా అనేది ఆడుతుంది, ఆడి తీరుతుంది. కాబట్టి jrntr ఫ్యాన్స్ అనేవాళ్ళు ఈ విషయంలో ఎలాంటి సందేహం పెట్టుకోవసరం లేదు. ఎందుకంటే jrntr is versatile actor, dancer and dialogue delivery person. కాబట్టి సినిమాలో కాంటెంట్ అనేది ఉంటే ఖచ్చితంగా సినిమా అనేది బ్లాక్ బస్టర్ అవుతుంది. మనం ఇంకో విషయం గమనిస్తే పుష్ప సినిమా ఆంధ్రాలో అంటే తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా ఆడినప్పటికి కూడా పాన్ ఇండియాలో సక్సెస్ అయింది. అలాగే చాలా భాషల్లో సినిమా అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఏ 2-3 రాష్ట్రాల్లో అలాగే బాలీవుడ్లో సినిమా అనేది కనెక్ట్ అయినా కూడా సినిమాకి మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ విషయంలో సందేహపడక్కర్లేదు. Cinema is going to be blockbuster, అదే ఎక్స్పెక్టేషన్స్తో ఉండొచ్చు ఫ్యాన్స్ కూడా. అంతేకాని ఈ నెగిటివిటీ మీద ఎవరు కూడా వరి అవ్వాల్సిన పని లేదని చెప్పుకోవాలి. ఈ విషయంలో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.